బుక్ చేసాం కదా, క్యాబ్ వచ్చేసింది. మనము కేక్ సెట్టింగ్ ఎలా చేయాలో చూపిస్తాను ఫుల్ వీడియో.
అందరికీ లైన్లో నిల్చోబెట్టండి. ఒక్కరు ఫోన్ ఉండి ఎవరన్నా 1 to 10 numbers బాగా కౌంట్ చేస్తారు.
అందుకే నేర్పించినట్టున్నారు నవ్వమని.
3, 2, 1, స్టార్ట్.
కాంప్లెక్స్కి వెళ్ళి మా చెల్లికి బస్సు టైం అయితే 10 అయింది.
Vlogs చూసి బోర్ కొట్టిందని అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక మంచి 5kg butterfly cake అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇదైతే ఈరోజు మనం డెలివరీ చేయబోతున్నామండి. సో లొకేషన్కి వెళ్ళి సెట్ చేయాలి కదా, ఫస్ట్ అయితే మనం క్యాబ్ అయితే బుక్ చేసాము. సో ప్రతి కేక్ని కూడా మనం క్యాబ్లోనే డెలివరీ చేస్తాము. చార్జెస్ అయితే మనకి కస్టమరే పే చేసుకుంటారనమాట. సో ఇవన్నీ డీటెయిల్స్ అన్ని మనము ఆర్డర్ ఇచ్చేటప్పుడే మనకి కస్టమర్కి చెప్తామండి. అండ్ నెక్స్ట్ ఈ రోజు అయితే క్యాబ్తో పాటు నేను స్కూటీ కూడా తీసుకొని వెళ్తున్నాను. ఎందుకంటే రిటర్న్ వచ్చేటప్పుడు నేను ఒక్కదాన్నే వస్తాను ఇంటికి. మా చెల్లిని అయితే కాంప్లెక్స్లోని తనకి డ్రాప్ చేయాలన్నమాట. అది విజయనగరం వెళ్ళిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ 3 కేక్స్ కదండి సపరేట్గా, ఒక్కొక్క కేక్ కూడాను ఒక కేక్ మా చెల్లి పట్టుకుంటుంది. 2 కేక్స్ అయితే మనము కాలు ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ పెట్టాలన్నమాట. ఒడ్లో అయితే పెట్టుకోకూడదు ఎక్కువగా. సో సీట్ మీద కూడా అస్సలు పెట్టకూడదు, స్లాంట్గా ఉంటుంది సీట్ మీద అయితే. సో మనం కాలు పెట్టుకున్న ఏరియాలో పెట్టుకుంటే కేక్ అయితే డ్యామేజ్ అవ్వదన్నమాట. సో ఈరోజు వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఎలా సెట్ చేస్తాను, యాక్రిలిక్ బాక్స్ ఇంకా మెటల్ స్పేసర్ అంతా కూడా ఎలా సెట్ చేస్తున్నాను అని చెప్పి వీడియోలో చూపిస్తాను. సో మొత్తం లగేజ్ అంతా కూడాను డిక్కీలో కొంచెం అంతా పెట్టేస్తున్నాం అనమాట. సో పదండి వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఎక్కిపోనా?
ఈరోజు డైమండ్ పార్క్ దగ్గర ఉండే ఫార్చ్యూన్ హోటల్కి అయితే డెలివరీ చేయాలండి. సో మనకి కస్టమర్ అయితే 7 o'clockకి డెలివరీ చేయమన్నారనమాట. మనం దగ్గర దగ్గర ఒక 6:30కి ఆ టైంలో క్యాబ్ అయితే బుక్ చేసామండి. సో క్యాబ్ ఏంటంటే మనకి ర్యాపిడో కానీ యూబర్ కానీ కరెక్ట్ టైంకి ఒక 4 to 5 minutes లోపే మన లొకేషన్లో ఉంటారనమాట. సో అందుకని చెప్పి ఇంకా మ్యాక్సిమం ర్యాపిడోసే, ఎందుకంటే మన దగ్గర సొంత కార్ అనేది లేదు కాబట్టి. సో ఇవి బెటర్ ఛార్జెసే ఇస్తారనమాట. సపరేట్గా మనం బుకింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, అవి చాలా ఎక్కువ ప్రైజెస్ చెప్తారు. సో అందుకని చెప్పి, ఎందుకంటే కేక్స్ అనేవి మనము కూల్ టెంపరేచర్లో మాత్రమే తీసుకెళ్ళి డెలివరీ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా 1-2 అవర్స్ అయినా సరే కూల్గానే ఉంటుంది అనమాట. కేక్స్ అన్నిటినీ కూడా కార్లోకి ఎక్కించేసి మా చెల్లిని అయితే పంపించేశాను.
కేక్స్ ఇంకా మా చెల్లి కారులో వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు నేను సపరేట్గా బండి మీద వెళ్తున్నాను. ఎందుకంటే రిటర్న్ వచ్చేటప్పుడు ఒకవేళ లేట్ అయింది అనుకోండి, ఆటో బుక్ చేసుకోవాలి, లేదు అంటే మా చెల్లికి బస్ స్టాప్కి దిగబెట్టాలన్నమాట విజయనగరం బస్కి. సో అందుకని చెప్పి నేను బైక్ మీద వెళ్తే మనకే సేఫ్ కదా అని చెప్పి స్కూటీ తీసుకెళ్తున్నాను బ్యాక్కి.
మనం డెలివరీ చేయబోయే లొకేషన్ అయితే ఇదేనండి. మనం లొకేషన్కి అయితే వచ్చేసాము. సో నాకన్నా మా చెల్లి ఒక 5 to 10 minutes ముందే వెళ్ళిపోయింది అనమాట. నా కోసం వెయిట్ చేస్తుంది, కేక్స్ అన్నీ కూడా అక్కడ పెట్టేసి. సో ఇప్పుడు నేను బండి అనేది పార్కింగ్ చేసి థర్డ్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో బర్త్డే పార్టీయే కాకుండా ఇంకే వేరే ఫంక్షన్ కూడా అవుతుంది ఇక్కడ. సో మనము ఏ లొకేషన్ చూసుకొని పైకి వచ్చేసాము.
మనకైతే 7 o'clockకి డెలివరీ చేయమన్నారనమాట. సో కాకపోతే 7 కల్లా మన లొకేషన్కి వచ్చాము. బ్యాక్ సైడ్ వెళ్ళిపోయామన్నమాట. నేను స్కూటీ తీసుకొని వచ్చాను కదా, స్కూటీ మీద మళ్ళీ అన్ని ఐటమ్స్ ఇక్కడికి తీసుకొని వచ్చాము.
సో అన్నీ కూడా నేను ఇక్కడ అరేంజ్ చేసుకున్నాము. ఒక 15 మినిట్స్ వెయిట్ చేయమన్నారనమాట, అంటే రిలేటివ్స్ ఎవరు రాలేదు కదా అని చెప్పి. సో వాళ్ళందరూ వచ్చిన తర్వాత మనం అరేంజ్ చేసేస్తాం. మా సిస్టర్ నా కోసం వచ్చింది హెల్ప్ చేయడానికి.
సో మనము కస్టమర్ ఏ టైంకి అయితే చెప్తారో అదే టైంకి రీచ్ అయ్యేటట్టు చూసుకుంటామండి. కానీ కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవరైతే మనము పిలుస్తామో ఫంక్షన్కి, సో వాళ్ళైతే అంత త్వరగా టైంకి రారు కదా. సో కొంచెమైనా 15-20 మినిట్సే కాదు, కొంతమంది 1 అవర్ తర్వాత కూడా వస్తుంటారు. సో నేను కేక్ డెలివరీకి వెళ్ళి 2 అవర్స్ 3 అవర్స్ వెయిట్ చేసిన టైమ్స్ కూడా ఉన్నాయన్నమాట, కేక్స్తో పాటు ఏసీ లొకేషన్లో. సో ఇప్పుడు మనకి కేక్ కూలింగ్ అనేది మెయింటైన్ చేయడానికి ఏసీ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలండి మనం ఉండే లొకేషన్లోని. సో మ్యాక్సిమం ఇప్పుడు బుక్ చేసుకునే కేక్స్ అందరూ కస్టమర్స్ కూడాను ఏసీ హాల్సే బుక్ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా ఏసీ అయితే మాత్రమే నేను కేక్ కూడా యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే ఏసీ లేదు అంటే మాత్రం కేక్ అయితే ఖచ్చితంగా డ్యామేజ్ అయిపోతుంది. అంటే కూలింగ్ తగ్గిపోయి లోపల బబుల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట క్రీమ్ లోపల. సో అలా కాకుండా ఉండడానికి కస్టమర్కి మనం ముందే ఇన్ఫార్మ్ చేయాలన్నమాట, అక్కడ కొంచెం ఏసీ ఉండాలని చెప్పి. అండ్ ఇంకోటి ఏంటంటే జనాలు ఉండే దగ్గర కాకుండా స్టేజ్ దగ్గర ఇంకొంచెం ఏసీ ఎక్కువగానే ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ మనం వచ్చేసాం కదండి, వచ్చిన తర్వాత వెంటనే కేక్ కటింగ్ అయితే అవ్వదు. సో ఫస్ట్ అయితే మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే మిమిక్రీ షోస్, ఇంకా మ్యాజిక్ షోస్ ఇవన్నీ కూడా అవుతాయి అన్నమాట. ఇంకా మనకు ఒక యాంకర్ కూడా ఉంటారు ఎక్కడ బర్త్డే పార్టీ దగ్గర. సో ఇవన్నీ అయిన తర్వాత దగ్గర దగ్గర ఒక half an hour to 40 minutes అయితే మనం అక్కడ ఉండాలన్నమాట ఖచ్చితంగా. కేక్ వెళ్ళామా అంటే నార్మల్గా కాదు కదా, ఇది బటర్ఫ్లై కేక్ కాబట్టి మనమైతే ఒక 2 అవర్స్ కళ్ళు మూసుకోవాలన్నమాట. మేము ఎంతకు వెళ్ళాము, కరెక్ట్గా 7కి వెళ్ళాము, కానీ రిటర్న్ నేను ఇంటికి వచ్చే టైం అయితే 10 అయిందనమాట. ఇంటికి వచ్చే టైం ప్రతి కేక్ కూడా అంతేనండి, కొన్ని కొన్నిసార్లు 11 అయిపోతుంది అనమాట. సో అలా టైం మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మ్యాక్సిమం ఇలాంటి కేక్స్ పెద్ద కేక్స్ ఉన్నప్పుడు మాత్రం నేను మ్యాక్సిమం వంట అయితే చేయను. ఇంటికి వెళ్ళేటప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు టిఫిన్ అయితే తీసుకొని వెళ్ళిపోతాను. లేదు అంటే మాత్రం ఎవరైతే మనకి కస్టమర్ పిలిచారో వాళ్ళు ఒకవేళ భోజనం చేయమంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ చేసే బయలుదేరిపోతాను అనమాట. కస్టమర్ అయితే ఒక 15 మినిట్స్ వెయిట్ చేయమన్నారు కదండి, దగ్గర దగ్గర 20 మినిట్స్ అయిపోయింది అనమాట. 20 మినిట్స్ తర్వాత మనం వెళ్ళి అడిగామన్నమాట, సో సెట్ చేసేయమంటారా అని చెప్తే కనుక సో దగ్గర దగ్గర కొంతమంది కస్టమర్ అదే వాళ్ళ రిలేటివ్స్ వచ్చారండి. ఇంకా మధ్యలో గేమ్ షోస్ కూడా అవుతుంటాయి అనమాట. సో వాటితో పాటు మనం కూడా అంటే ఎవరమైతే సెట్ చేస్తామో డెలివరీ చేస్తాం కదా కేక్ని, సో ఇవన్నీ చూడొచ్చు అనమాట మనం ఎంచక్కా. సో మా ఫ్యామిలీలోని ఇలాంటి పార్టీస్ అయితే ఎప్పుడు చేసుకోలేదులేండి. సో ఇవన్నిటికీ వెళ్ళాను కదా, చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట ప్రతి కేక్ డెలివరీకి కూడాను. అండ్ నెక్స్ట్ ఇవి చూసారు కదండి, సైడ్కి compartment box ఉంది కదా, సో ఆ బాక్స్ వల్ల నాకైతే చాలా యూజ్ అయిందనమాట. ఎందుకంటే మనము డెలివరీకి వెళ్తున్నాము అంటే కేక్ డెలివరీకి మనకి కావాల్సిన సామాన్లు చాలా ఉంటాయి. ఫాక్స్ బాల్స్ కానీ, అంటే చాక్స్ కానీ, క్యాండిల్స్ కానీ, ఇంకోటి ఏంటి double side tape, knives అలాంటివి చాలా ఉంటాయండి, డబుల్స్ అలాంటివి అనమాట. సో అవన్నీ కూడాను మనం అన్నీ నార్మల్గా ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టేసామనుకోండి అవన్నీ కలిసిపోతాయి. సో అలా కాకుండా ఇలా కంపార్ట్మెంట్ బాక్స్లో పెట్టుకొని కానీ మీరు తెచ్చుకున్నారు అంటే ఈజీగా ఏది ఎక్కడ పెట్టాలి, బటర్ఫ్లైస్ అన్నీ ఒక కంపార్ట్మెంట్, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కంపార్ట్మెంట్లో పెట్టుకుంటాను అనమాట. ఫాక్స్ బాల్స్ అన్నీ కూడా గోల్డ్ కలర్ ఒక దగ్గర. సో ఈ రోజు అయితే ఓన్లీ లావెండర్ షేడ్ అనమాట కేక్. ఫుల్ కేక్ అనేది లావెండర్ షేడ్లో ఇచ్చారు. సో లావెండర్లో డార్క్ కలరు, పర్పుల్ కలరు, లావెండర్లో light shade, gold colour balls అనేవి నేను అరేంజ్ చేసుకొని తెచ్చుకుంటాను అనమాట. సో ప్రతి కేక్కి కూడాను ఏ కలర్ కాంబినేషన్ మనం సెట్ చేసామో ఆ కలర్ కాంబినేషన్లో ఉండే ఫాక్స్ బాల్స్ అన్నీ కూడా తెచ్చుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ కింద టైర్ చూసారు కదండి, మీరు ఆల్రెడీ ఏ cakes ఎంత సైజ్ టిన్లో అనేది బేక్ చేశాను అనేది ముందు వీడియోస్లో షేర్ చేశాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూసేయండి. అండ్ నెక్స్ట్ కింద కేక్ని బాక్స్లో నుంచి తీసిన తర్వాత, అంటే మనం సెట్ చేసినంత వరకు బాక్స్లో నుంచి అయితే బయటకు తీయకూడదండి, ఎందుకంటే ఈగలు అవన్నీ ఉంటాయన్నమాట, ఏసీ రూమ్స్ అయినా సరే కొన్ని కొన్ని దగ్గరలో. సో అందుకని చెప్పి నేను ఎప్పుడైతే సెట్ చేయాలో అప్పుడే తీస్తానమాట. సో తీసుకోవడం మనకి ఉపయోగం ఉండదు కదా. అండ్ నెక్స్ట్ ఇదైతే 8 ఇంచెస్ యాక్రిలిక్ టిన్ అనమాట, యాక్రిలిక్ స్పేసర్ బాక్స్. సో ఇందులో కూడా మనము ఏ కలర్ కాంబినేషన్ కేక్ అయితే ఆ కలర్ కాంబినేషన్లోనే మనము ఫాక్స్ బాల్స్ అనేవి అరేంజ్ చేసుకుంటాం. లోపల మనము చిన్న లైట్స్ అనేవి అరేంజ్ చేసుకోవాలండి. సో దానివల్ల మనకి లైట్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది అనమాట. అవైతే నేను బయట గిఫ్ట్ షాప్స్ ఉంటాయి కదండి, సో ఆ షాప్లో అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి అవి, లైట్ కూడా బ్రైట్గా ఉంటుంది అనమాట. సో కొన్ని కొన్ని దగ్గరలో మనకి లైటింగ్ అనేది ఎక్కువగా ఉంటే కనిపించదు, సో కొంచెం లైటింగ్ తక్కువగా ఉండే దగ్గర అయితే ఇంకా బ్రైట్గా కనిపిస్తాయి. అండ్ నెక్స్ట్ ఈ పై టైర్ వచ్చేసి 1.5 kg cake అండి. దీన్ని మనము సెట్ చేసేసాం కదా, ఆ పైన మనం ఇప్పుడు మెటల్ స్పేసర్ అనేది పెట్టుకుంటాం అనమాట. మెటల్ స్పేసర్కి మనం ఈ బటర్ఫ్లై అనేది అరేంజ్ చేసుకుంటామండి. బటర్ఫ్లై గురించి చాలామంది డీటెయిల్స్ అడిగారు కదా, ఈ బటర్ఫ్లైని అయితే నేను 850 రూపీస్కి తీసుకున్నాను పూర్ణ మార్కెట్లోని. సో మీకు ఎవరికైనా కావాలంటే ఈ ప్రైస్ కన్నా ఎక్కువ అయితే అస్సలు పెట్టద్దు, ఎందుకంటే చాలా దగ్గరలో 1500కి కూడా సేల్ చేస్తున్నారు. సో నేను ఒక 2-3 ఏరియాస్ 2-3 షాపుల్లో కనుక్కున్న తర్వాత మాత్రమే ఇది పర్చేస్ చేశానండి. నేను ఆన్లైన్లో కూడా చూశాను ఎక్కువ, కాకపోతే మీకు ఆఫ్లైన్లో దొరకట్లేదు అంటే మాత్రం ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీరు చూసే గమనించే ఉంటారు, డబల్ సైడ్ టేప్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. ఎందుకు అంటే మనం ఒక కేక్ డెలివరీకి వెళ్తున్నామంటే ఎప్పుడు ఏది అవసరం అవుతుందో మనకు అస్సలు తెలీదు. సో డబల్ సైడ్ టేప్ ఉంటే కనుక మీకు ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ ఈ కేక్లో మీరు చూసుంటే కిందన యాక్రిలిక్ బాక్స్ని మనం సెట్ చేసాం కదా, సో దానికి పైనుండే 1.5 kg cake బేస్కి మనము డబల్ సైడ్ టేప్ అనేది పెట్టుకున్నాం అనమాట. ఎందుకు అంటే ఇది సపరేట్ సపరేట్ కేక్స్ కదండి. సో ఇదేంటంటే చిన్నపిల్లలు ఉంటారు కదండి, సో వాళ్ళు లాగుతూ ఉంటారు అనమాట ఈ బటర్ఫ్లై వింగ్ పట్టుకొని. సో అలాంటప్పుడు ఈ సపరేట్ సపరేట్ కేక్ అనేది మూవ్ అవుతుంది. సో ఖచ్చితంగా మూవ్ అవుతుంది, మూవ్ అవ్వదు అని అయితే ఉండదు. సో మూవ్ అవుతుంది కాబట్టి ప్రతి కేక్కి కూడాను డబల్ సైడ్ టేప్ పెట్టుకుంటే మనకి ఎక్కువగా టెన్షన్ ఉండదు అనమాట. సో అక్కడ మనం ఇది చేసేది కొంచెం డెలికేట్ కేక్ అనమాట, అంటే స్టెప్ బై స్టెప్ 5 tier ఉండే కేక్. సో ప్రతి కేక్కి కూడాను డబుల్స్ అనేది must అనమాట. ప్రతి కేక్లో కూడాను అది ఎంత హైట్ ఉంటే అంత కేక్లోనే అంత హైట్ ఉండే డబుల్స్ మాత్రం కట్ చేసుకొని పెట్టుకోండి. ప్రతి కేక్కి కూడాను డబల్ సైడ్ టేప్ కూడా ఖచ్చితంగా అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకుంటే మీకు ఒక టెన్షన్ అనేది ఉండదు అనమాట. అండ్ నెక్స్ట్ 1.5 kg పైన మనము మెటల్ స్పేసర్ పెట్టాం కదా, సో దానికి టేప్ పెట్టడం అవ్వదన్నమాట. అండ్ నెక్స్ట్ దానిపైన మెటల్ స్పేసర్కి హాఫ్ కేజీ కేక్కి మధ్యలో మాత్రం డబల్ సైడ్ టేప్ పెట్టాను, మీరు చూసారు కదా. అండ్ నెక్స్ట్ పైన అనేది టాపర్ అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ డాల్ చూసారు ఎంత క్యూట్గా ఉందో. ఇదైతే నేను రీసెంట్గా తిరుపతి వెళ్ళాను కదండి, సో తిరుపతిలోని మోక్ష బొమ్మలు కొనమని అడిగిందనమాట. ఈ బొమ్మ ఏం అడగలేదు, కాకపోతే నాకే చాలా క్యూట్గా అనిపించి నాకు కొనాలనిపించింది అనమాట. సో దానికి అదైతే ఒక కీచైన్ అండి, కాకపోతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో నాకు బాగా నచ్చి తీసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఇంతకుముందు పింక్ ఫ్రాక్తో ఉండే డాల్ పెడతాను కదా ప్రతి కేక్లో కూడాను. సో అది కాకుండా ఇది ఆల్రెడీ లావెండర్ షేడ్ ఇచ్చారు కదా కస్టమర్, సో మేడం ఎలాగో అని చెప్పి బేబీ ఫ్రాక్ కూడా దగ్గర దగ్గర లావెండర్లో డార్క్ షేడ్ అనమాట. సో ఇది బాగా సెట్ అవుతుందని చెప్పి అయితే నేను ఈ డాల్ అయితే తెచ్చి అరేంజ్ చేశాను. కేక్ లుక్ అయితే ఆ డాలే మార్చిందండి సగం. ఇంతకు ముందు కేక్స్ ఒక లుక్ వచ్చింది, ఈ కేక్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ కేక్లో యూజ్ చేసే బటర్ఫ్లైస్ ఉన్నాయి చూడండి, అవి నేను ప్రింట్ చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట అవుట్లైన్ అనేది. సో ఈ బటర్ఫ్లైస్ కూడాను ప్రింట్ చేసుకుని ఇలా కట్ చేసుకుంటే అంటే మనకి నచ్చిన షేడ్ అవన్నీ కూడాను చేసుకోవచ్చు అనమాట. సో బయట కూడా సేల్ చేస్తారు, కాకపోతే నాకు ఆ టైంకి నేను వెళ్ళి పర్చేస్ చేసినంత టైం లేదనమాట. ఎందుకంటే తిరుపతి నుంచి వచ్చిన తర్వాత ఈ కేక్ని నేను డెలివరీ చేశాను. సో అందువల్ల నాకు ఇంకా టైం లేక ఇంకా నేను దగ్గరలో ఉండే ఫోటో స్టూడియోకి వెళ్ళి ప్రింట్ చేసుకొని కట్ చేసుకొని తెచ్చుకున్నాను. సో బటర్ఫ్లై కేక్లో ఏంటంటే అన్నీ ఒకే సైజ్ బటర్ఫ్లైస్ కాకుండా 1.5 ఇంచ్ సైజ్ బటర్ఫ్లైస్ సెట్ చేస్తాను నేను. ఇంకా 2.5 ఇంచ్ బటర్ఫ్లైస్ కూడా సెట్ చేస్తాను అనమాట. ఈ రెండు సైజులో నేను ప్రింట్ తీయించుకుంటానండి A4 షీట్లోని. అండ్ నెక్స్ట్ అవి కట్ చేసుకొని తెచ్చుకుంటాను అనమాట. సో స్ప్రింకిల్స్ వేస్తానండి, గోల్డెన్ స్ప్రింకిల్స్, వైట్ స్ప్రింకిల్స్ వేస్తాను. అండ్ నెక్స్ట్ ఫాక్స్ బాల్స్ అయితే కలర్ కాంబినేషన్స్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. అంటే ఒక కేక్కి ఒక సైడ్ పెట్టాను అనుకోండి ఫాక్స్ బాల్స్, ఇంకొక కేక్కి ఆపోజిట్ సైడ్ పెడతాను అనమాట. దాని కింద కేక్కి దానికి ఆపోజిట్ సైడ్ పెడతాను. నాకు ఎందుకో ఆ టైప్ లుక్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ప్రతి కేక్కి కూడా అటువైపు ఇటువైపు రెండు సైడ్లు పెట్టేస్తే ఏంటంటే చాలా గజిబిజిగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం సింపుల్గా ఒకవైపు పెడితేనే చాలా బాగుంటుంది అనమాట. ఒక సైడ్ ఒక కేక్కి ఏ సైడ్ పెట్టారో దానికి రివర్స్గా ఇంకొక కేక్కి పెట్టండి, అలా అయితే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది ఫస్ట్ బర్త్డే కాబట్టి ONU1 topper కూడా నేను సెట్ చేశాను అనమాట. అండ్ ఈ కేక్ అయితే నా దిష్టి తగిలేటట్టుంది. కేక్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారా అసలు ఏ డ్యామేజ్ లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వింగ్స్ గడ అవన్నీ కూడా చాలా బాగా మూవ్ అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఈ కప్ కేక్స్ కూడా మనమే ప్రిపేర్ చేసామండి. పక్కన చూస్తున్నారా విత్ టాపర్ ఉన్నాయన్నమాట. బటర్ఫ్లైస్ టాపర్తో కలిపి మనకి అడిగారనమాట కస్టమర్. సో చూడండి మీరు కస్టమర్ హ్యాపీనెస్ అనేది కేక్ చూస్తూ ఎంత హ్యాపీగా ఉన్నారో. సో నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. సో ఈ వీడియో నేను తీస్తున్నానే కానీ నేను రిలేటివ్స్ మీద చూస్తున్నాను అనమాట. సో నేను ఎడిటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, సో మీరు చూడండి చాలామంది వచ్చి నాకు కేక్ గురించి కూడా డీటెయిల్స్ అడిగారనమాట. సో మా అంటే మిమిక్రీ అతను కానీ ఇంకా కొంతమంది రిలేటివ్స్, ఇంకా ఇక్కడ మన కస్టమర్ కూడా మన సబ్స్క్రైబర్ కూడా నాకు ఒకరు కలిశారు. సో ప్రతి ఈవెంట్లో కూడా ఎవరో ఒక సబ్స్క్రైబర్ అయితే ఖచ్చితంగా ఉంటారండి. చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట.
Shall we స్టార్ట్ చేద్దామా? Come on, start. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. గట్టిగా అందరూ కూడా క్లాప్స్ కొట్టి వాళ్ళు welcome చెప్దాం.
మనం అచీవ్ చేసింది పెద్దగా ఏం లేదు, కాకపోతే నేను చేసిన రెసిపీస్ follow అవుతూ, నేను చేసిన కేక్స్ తింటూ, సో మనకి మంచి రివ్యూస్ ఇస్తూ ఒక కస్టమర్ కానీ ఒక సబ్స్క్రైబర్ కానీ మన దగ్గరికి వచ్చి మనల్ని గుర్తుపట్టి మాట్లాడారు అంటే దానికన్నా ఇంకా హ్యాపీనెస్ ఇంకా వేరొకటి అయితే ఉండదన్నమాట. సో అది ఎవరికి తెలుస్తుంది అంటే ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. ఇంకొకటి బిజినెస్ చేసిన వాళ్ళకి. సో ఒక బిజినెస్ చేస్తున్నారంటే వాళ్ళ ప్రొడక్ట్ చాలా బాగుంది అని చెప్తే మాత్రం ఇంకా అంతకన్నా హైలైట్ ఇంకోటి ఉండదన్నమాట. సరే, ఒకవేళ కేక్ కటింగ్ కానీ కేక్ సెట్ చేయడం కానీ లేట్ అయిందంటే మాత్రం అక్కడ సర్వ్ చేసే మంచూరియా కానీ ఏదైనా స్టార్టర్ కానీ ఏదైనా జ్యూస్ అవన్నీ ఉంటాయి కదండి. సో అవైతే మేము ఖచ్చితంగా తీసుకుంటాం, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలాసేపు వెయిట్ చేయాల్సింది అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ ఖచ్చితంగా మనము క్యారీ చేయాలి. సో ఎంత టైం అవుతుందో మనకు తెలియదు కాబట్టి. సో కేక్ కటింగ్ అయితే అయిపోయింది కదా, సో అన్నీ కూడాను సెట్ చేసేసి అంటే సపరేట్గా కేక్స్ అన్నీ కూడాను ఫుడ్ సెక్షన్లోకి పంపించేస్తామన్నమాట. అక్కడ వెయిటర్స్ ఉంటారు కదండి, సో వాళ్ళతోటి మన ఎవరైతే కస్టమర్ మేడం ఇస్తారో ఆర్డర్, సో వాళ్ళకి చెప్తే కనుక ఫుడ్ సెక్షన్ వాళ్ళు వచ్చి అయితే కేక్స్ తీసుకొని వెళ్ళిపోతారు. అండ్ నెక్స్ట్ మనము ఈ అక్రిలిక్ బాక్స్ ఇంకా ఈ బటర్ఫ్లైని అయితే క్లీన్ చేసేసుకొని చక్కగా కవర్లో ప్యాక్ చేసి అయితే మనం రిటర్న్ తీసుకొని వెళ్ళిపోతాం అనమాట. అండ్ నెక్స్ట్ చూడండి, ఈ లైట్స్ ఇక్కడ ఎంత డార్క్గా కనిపిస్తున్నాయో స్టేజ్ మీద కొంచెం లైట్గా కనిపించాయి కదా, సో అది లైటింగ్ వల్ల అనమాట. సో అక్కడ కొంచెం బ్రైట్గా ఉంది లైట్ అంతా కూడా, సో అందువల్ల మనకు అలా కనిపించలేదు డార్క్గా. అండ్ నెక్స్ట్ ఈ బ్యాగ్ అయితే కంపల్సరీగా తీసుకెళ్తానండి ప్రతి కేక్ డెలివరీకి కూడాను, ఎందుకంటే ఈ బ్యాగ్లో పట్టినన్ని సామాన్లు ఇంకే బ్యాగ్లో పట్టవన్నమాట. సో నేను దగ్గర దగ్గర ఒక 25 కేక్స్కి అబోవే డెలివరీ చేశాను బటర్ఫ్లైస్. అన్నీ కూడా వీడియో షూట్ చేయడం అయితే కుదరదు కదండి, సో అందుకని చెప్పి మ్యాక్సిమం దగ్గర అయితే వీడియోస్ అయితే తీయలేదండి. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ చేసిన కలర్సే చేసిన వీడియో కేక్స్ ఉంటాయి కదండి, సేమ్ కలర్ కాంబినేషన్తోనే చాలా కేక్స్ వచ్చాయి అనమాట. అది పెడుతుంటే ఏంటంటే ఇంతకుముందు ఇదే వీడియో ఇదే కేక్ అప్లోడ్ చేశారు కదని చెప్పి అయితే చాలా వరకు అడుగుతున్నారు. డ్రెస్ ఉంటుంది కదండి, మన డ్రెస్ అయితే ఖచ్చితంగా చేంజ్ చేస్తాము. సో అందుకని చెప్పి ఇంకా సేమ్ కేక్స్ ఉండే దగ్గర అయితే వీడియోస్ అయితే షూట్ చేయలేదు, ఫొటోస్ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారా మెటల్ స్పేస్ అనంతా కూడా క్లీన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక్కడ కాకుండా ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత must అండ్ should అనమాట. ఇక్కడ మనం నార్మల్గా టిష్యూ పేపర్తో క్లీన్ చేస్తాము. ఇంకా మనము పెట్టుకున్న డబల్ సైడ్ టేప్స్ అన్నీ కూడాను ఇక్కడే తీసేస్తానమాట. తీసేసి కొంచెం క్లీన్ చేసి వెళ్ళిపోతానమాట. ఇంకా బటర్ఫ్లైని కూడా డిమోల్డ్ చేసేస్తానండి. కాకపోతే ఇక్కడ కొంచెం క్రౌడ్ ఉందని చెప్పి అయితే ఇంకా నేను కిందకి వెళ్ళిపోయాను అనమాట, పార్కింగ్ దగ్గరికి.
పని అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాం. ఇది దా మా ఆయన వీడియో కాల్ చేసి మరి కనుక్కుంటున్నారు కేక్ సరిగ్గా డెలివరీ అయ్యిందా లేదా, ఎక్కడున్నారు ఏంటి అని అప్డేట్స్ అన్ని మా ఆయనకి ఇవ్వాలన్నమాట. సో హాయ్ చెప్పండి. హాయ్ చెప్పే వస్తున్నానులే రవ్వ దోశ పట్టుకొని. రవ్వ దోశ తెమ్మని ఆర్డర్ అనమాట. సో ఇప్పుడు మనము టిఫిన్ పట్టుకొని టిఫిన్ పర్చేస్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి డైరెక్ట్.
బటర్ఫ్లైని సపరేట్గా తీసేసి బ్యాగ్లో అయితే పెట్టేస్తాను అనమాట. వింగ్స్ అన్నీ కూడాను రిమూవ్ చేసేస్తాను బటర్ఫ్లైకి ఉండేది.
మనం ఎలాగో స్కూటీ తెచ్చాం కాబట్టి స్కూటీ మీద ఇప్పుడు వెళ్ళిపోవాలన్నమాట. మా చెల్లి విజయనగరం వెళ్ళిపోతాను అంటుంది. సో నేను దాన్ని ఇప్పుడు కాంప్లెక్స్లో దిగబెట్టేసి ఇంటికి బయలుదేరిపోవాలి. యోక్షి తినేసి వెళ్ళిపోయే, టిఫిన్ చేసి వెళ్ళిపో, టిఫిన్ చేసి వెళ్ళిపోతుంది. సో బండి అయితే ఇల్లు ఇక్కడ పెట్టాను నేను. బండి ఎక్కడ పెట్టాను? కేక్ అయితే చాలా బాగా సెట్ అయిందండి. లావెండర్ షేడ్ ఆ డాల్ అయితే నాకు చాలా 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 బాగా నచ్చింది. ఆ డాల్ చాలా క్యూట్గా ఉంది. ఆ డాల్ నేను తిరుపతిలో తీసుకున్నాను కదా, తిరుపతిలో తీసుకున్నాను. ఆ డాలే నాకు 200 రూపీస్ అయ్యిందనమాట. కాకపోతే మోక్ష కూడా అడగలేదు, నాకే చూడగానే చాలా క్యూట్గా అనిపించి తీసుకున్నాను. కస్టమర్ రిఫరెన్స్ పిక్చర్ అంటే వాళ్ళ పాప డ్రెస్ పెట్టారు కదా, సో ఈ డాల్ బాగుంటుంది అనిపించి ఇంకా అదే డాల్ పెట్టాను అనమాట. కాంప్లెక్స్కి వెళ్ళి మా చెల్లికి బస్ ఎక్కించేసి, అదే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అంటున్నాను, టిఫిన్ తినాలి.
డిన్నర్
ఏం తింటావు?
నేనా?
మా ఆయనకి రవ్వ దోశ,
నాకు దోశ, మసాలా దోశ.
నాకు ఇడ్లీ.
మసాలా దోశ.
చిన్నప్పుడు బోండాలు పూరీలు తిని తిని బోర్ కొట్టింది. సో ఇప్పుడు ఇడ్లీ.
బోండాలు అయ్యింది. పదవే టైం అవుతుంది.
ఇలా పట్టుకో.
చూడండి ఇక్కడ వ్లాగ్
యూట్యూబర్స్ కష్టాలు ఎలాగే ఉంటాయి, మనం స్టార్టింగ్ కదా.
స్టార్టింగ్ అంట 2 lakh subscribers అయ్యాక స్టార్టింగ్ అంట. ఇవి కేక్ use అయ్యే ఏడి ఇవి పైప్స్.
పై
మర్చిపోతున్నాను అన్ని.
ఇల్లు ఇక్కడ ఆపుతాను, బ్యాక్ కెమెరా తోటి మంచి
సో ఇంకా మనం వచ్చే లొకేషన్ డైమండ్ పార్క్ దగ్గర అని చెప్పాను కదండి. ఇంకా డైమండ్ పార్క్ నుంచి కాంప్లెక్స్కి వెళ్ళిపోతున్నాం అనమాట ఇప్పుడు. సో కాంప్లెక్స్ దగ్గర ఒక టిఫిన్ షాప్ ఉంటే అక్కడ టిఫిన్ షాప్ దగ్గర మా చెల్లికి తినిపించేసి బస్కి అయితే వెతుకుతున్నాము. సో బస్సెస్ అయితే దగ్గర వరకు చాలా వరకు రాలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ అలా మద్దిలపాలెం వెళ్ళి దింపేద్దాం అనుకున్నాను. మద్దిలపాలెం వెళ్ళే దారిలో మధ్యలో ఒక బస్సు దొరికితే ఇంకా అది ఎక్కేసింది అనమాట. బస్ పాస్ ఉంది మా చెల్లి దగ్గర.
లైక్ దోశ తింటాను.
మా చెల్లి అయితే మసాలా దోశ తీసుకుందండి. నా కోసం ఇడ్లీ తీసుకున్నాము ఒక ప్లేట్. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే రవ్వ దోశ తీసుకున్నాము. రవ్వ దోశలో చాలా ఉల్లిపాయలు ఉన్నాయి, దోశ కన్నా ఉల్లిపాయలే చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట ఇంటికి వెళ్ళి చూసినప్పటికీ.
టైం అయితే 10 అయింది. ఇప్పుడే ఇంటికి వచ్చాను. చెల్లి కూడా బస్సు ఎక్కిపోయింది. కాకపోతే అది వెళ్ళినప్పటికీ 11:30 ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు ఫుడ్ తెచ్చాను కదా, ఫుడ్ తినేసి ఇంకా రేపు ఏం లేవు ఆర్డర్స్. సో ఆర్డర్స్ తీసుకోవట్లేదు అని చెప్పాక ఇది వచ్చిందనమాట. సో కొంచెం పెద్ద కేక్ కదా అని చెప్పి అయితే తీసుకున్నా. సో మా హస్బెండ్ అయితే వెయిటింగ్, తినకుండా తినేమ.
ఏమండి, హలో, ఆజాయి ఆజావ్, పట్టుకోయే. యోక్షి వెళ్ళిపోయింది. టైం వచ్చేసి ఫైవ్ లెస్ టెన్ అయిందనమాట. సో నా డే అయితే ఇలా గడిచింది. సో మార్నింగ్ నుంచి ఏం చేస్తానో చూపించలేదు, కాకపోతే చాలామంది కేక్ సెట్టింగ్ ఎలా చేయాలని అడుగుతున్నారు కదా అని చెప్పి అయితే క్లియర్గా వీడియో తీసాను అనమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ వీక్లో ఇంకొక ఆర్డర్ కూడా ఉంది బటర్ఫ్లై. సో అది నేను ఎలా సెట్ చేస్తున్నాను ఇంటి దగ్గర బటర్ఫ్లై అంతా కూడాను నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఈరోజే చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా అవ్వలేదన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మళ్ళీ వస్తాయి. సో ఇదండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.